Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ముఖం అందంగా, మచ్చలు లేకుండా కాంతివంతంగా మెరవాలని కోరుకుంటారు. అలా అనుకోవడం కూడా సహజమే. దానికోసం వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు చెప్పే ఈ gold facial చేసుకుంటే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగకుండానే మన ఇంటిలోనే చాలా తక్కువ ఖర్చుతో సులభంగా ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం నాలుగు స్టెప్పులు ఫాలో అవ్వాలి. క్లెన్సింగ్, స్క్రబ్, మసాజ్, ప్యాక్. ఈ నాలుగింటిని ఫాలో అయితే అందమైన ముఖాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఇలా ఏమీ లేకుండా ఉంటాయి. మొదటి స్టెప్ క్లెన్సింగ్. దీనికోసం మనం రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం, పాలు, పసుపు. పాలు పసుపు బాగా కలిపి ముఖానికి పట్టించి ఐదు నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. దీనికోసం రెండు లేదా మూడు స్పూన్ల పాలను తీసుకోవాలి. పాలల్లో ఉన్న పోషకాలు, ముఖ్యంగా లాక్టిక్ యాసిడ్, చర్మాన్ని సున్నితంగా ఎక్స్ఫోలియేట్ చేసి చర్మంలో ఉన్న మృత చర్మ కణాలను తొలగిస్తుంది. చిన్న స్పూన్తో పావు స్పూను పసుపు వేసి పాలు పసుపు బాగా కలిసేలా కలుపుకోవాలి. పాలల్లో ఉన్న విటమిన్ ఏ, డి, ఈ చర్మానికి పోషణ అందించి చర్మం చైతన్యవంతంగా ఉండేలా చేసి లోతుగా తేమగా ఉండేలా చేస్తుంది. అలాగే సహజసిద్ధ క్లెన్సర్గా పాలు చాలా బాగా సహాయపడుతుంది. చర్మంలో సహజసిద్ధంగా తేమ తొలగిపోకుండా మురికి, దుమ్ము, ధూళి తొలగించేలా చేస్తుంది. ఇక పసుపులో ఉన్న లక్షణాలు మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. ఈ విధంగా పసుపు పాలు బాగా కలిసాక ముఖానికి పట్టించి ఐదు నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇక సెకండ్ స్టెప్లోకి వెళ్దాం. Second step scrub. ఈ స్క్రబ్ కోసం మనం మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. బియ్యం పిండి, పసుపు, అలోవెరా. ఈ మూడింటిని బాగా కలిపి ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ మూడు కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక దీనికోసం మనం ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిలో ఉన్న లక్షణాలు చర్మ రంధ్రాల్లో పేరుకుపోయిన దుమ్ము, ధూళి, మురికిని తొలగించి నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి సమస్యలను తగ్గిస్తాయి. చర్మం మీద ఉన్న అదనపు నూనెను కూడా తొలగిస్తుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి బియ్యపిండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ముడతలు లేకుండా చర్మం బిగుతుగా ఉండేలా చేస్తుంది. చర్మం యొక్క మొత్తం ఆకృతి అలాగే టోన్ మెరుగుపడేలాగా చేయటంలో బియ్యపిండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక బియ్యపిండిలో ఫెరులిక్ ఆమ్లం వంటి సమ్మేళనాలు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన సూర్యకిరణాల నుంచి వచ్చే యూవీ రేస్ నుంచి కూడా చర్మాన్ని రక్షిస్తుంది. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపులో ఉన్న లక్షణాలు పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు, మొటిమల కారణమైన బ్యాక్టీరియాను తొలగించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అకాల వృద్ధాప్య లక్షణాలను కూడా తగ్గిస్తుంది. ఇక ఆ తర్వాత అలోవెరా జెల్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలోవెరా జెల్ ఏ కంపెనీ అయినా పర్వాలేదు, లేదంటే మన ఇంటిలో కలబంద మొక్కుంటే ఆ జెల్ తీసుకోవచ్చు. బియ్యపిండి, పసుపు, అలోవెరా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలోవెరాలో ఉన్న లక్షణాలు చర్మానికి లోతుగా తేమను అందిస్తాయి. అలాగే పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు ఇలా అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి అవసరమైన పోషణ అందించడమే కాకుండా చర్మ కణాలు తేమగా ఉండేలా చేస్తుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల చర్మానికి అవసరమైన తేమ, పోషణ అన్నీ అందుతాయి. ఇక థర్డ్ స్టెప్ మసాజ్. ఈ మసాజ్ కోసం మనం రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం, పెరుగు, పసుపు. పెరుగులో పసుపు బాగా కలిపి ముఖానికి పట్టించాలి. సున్నితంగా ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మసాజ్ చేయాలి. అప్పుడే చర్మానికి అవసరమైన పోషణ అందుతుంది. ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగులో లాక్టిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన ముఖానికి అవసరమైన పోషణ అందించి చర్మం ఎక్స్ఫ్లైట్ చేయటానికి సహజసిద్ధంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూన్లో సగం పసుపు వేసి బాగా కలపాలి. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. అలాగే చర్మం యొక్క స్థితిస్థాపకతను పెంచుతుంది. గొప్ప మాయిశ్చరైజింగ్ హైడ్రేట్ లక్షణాల కారణంగా కొలాజన్ మరియు ఎలాస్టిన్ స్థాయిలను పెంచి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక పసుపులో ఉన్న పోషకాల గురించి చెప్పుకున్నాం కదా. చర్మానికి అవసరమైన పోషణ ఇవ్వటానికి ప్రోబయోటిక్స్, విటమిన్ డి వంటివి పెరుగులో సమృద్ధిగా ఉంటాయి. పెరుగు, పసుపు చర్మానికి గొప్ప ప్రయోజనాన్ని అందిస్తాయి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ముఖానికి పట్టించి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేయాలి. ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా పసుపు, పెరుగు చర్మానికి తేమను మరియు మచ్చలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక నాలుగో స్టెప్ ప్యాక్ వేసుకోవాలి. ఈ ప్యాక్ని మనం మూడు ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకుంటున్నాం. శనగపిండి, ముల్తానీ మట్టి, పాలు. ఈ మూడింటిని బాగా కలిపి ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇక దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో వాడుతున్నారు. చర్మం నుండి ట్యాన్ తొలగిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమల కారణమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. బ్లాక్ హెడ్స్ తొలగించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మం నుండి మురికి మలినాలను తొలగించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. చర్మం యా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత పావు స్పూన్ ముల్తానా మట్టి వేయాలి. ముల్తానా మట్టిలో ఉన్న పోషకాలు చర్మాన్ని సున్నితంగా శుభ్రం చేస్తాయి, చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తాయి, వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. హైపర్ పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అదనంగా ఉన్న నూనెను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత అవసరమైన పాలను వేసి బాగా కలపాలి. పాలల్లో ఉన్న పోషకాల గురించి కూడా మనం మొదట తెలుసుకున్నాం కదా. పాలల్లో ఉన్న పోషకాలు చర్మానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం శనగపిండి, ముల్తానా మట్టి, పాలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా మనం నాలుగు స్టెప్పులను ఫాలో అయితే ఎటువంటి ఖర్చు పెట్టకుండా చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే గోల్డెన్ facial చేసేసుకోవచ్చు. క్లెన్సింగ్, స్క్రబ్, మసాజ్, ప్యాక్ ఈ నాలుగు స్టెప్పులను ఇప్పుడు చెప్పిన విధంగా ఫాలో అయితే సరిపోతుంది. ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటివి ఏమీ లేకుండా చర్మానికి అవసరమైన తేమ అంది చర్మం యవ్వనంగా కాంతివంతంగా మెరుస్తుంది. వృద్ధాప్య లక్షణాలు కూడా ఆలస్యం అవుతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు స్టెప్స్ని ఫాలో అయ్యి ముఖ చర్మ సంరక్షణలో ఎటువంటి ఖర్చు పెట్టకుండా చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగి మనం సమయాన్ని, డబ్బును వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ గోల్డెన్ facial ని చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో చేసుకుని ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోండి. మనం చెప్పుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి కాస్త ఓపికగా సమయాన్ని కేటాయించి ఈ gold facial చేసుకుని ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే షేర్ చేయండి.